Audio Jungle. Audio Jungle.
Video కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
telangana రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు జన్మదిన వేడుకలు తెరాస పార్టీ మండల అధ్యక్షులు బస్వగాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో లింగాలగణపురం మండలం జీడికంటి వీరచండ రామచంద్ర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గుమ్మడవెల్లి కల్వకుంట్ల హరితవనంలో మొక్కలు నాటి మండల కేంద్రంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు Chitla Jayashree Upender Reddy, Z P T C Guru Vamshidhar Reddy, vice M P P Kiran Kumar, నియోజకవర్గ వర్కింగ్ ఇన్ఛార్జ్ బొల్లంపల్లి నాగేందర్, మండల ప్రధాన కార్యదర్శి గవల మల్లేశం, దిశ కమిటీ సభ్యురాలు భాగ్యలక్ష్మి, మార్కెట్ డైరెక్టర్ బూడిద రాజు, జీడికల్ దేవస్థానం చైర్మన్ స్థానిక మధు, ఎదునూరి వీరన్న, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, మండల నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
telangana రాష్ట్ర జాతిపిత గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు లింగాలఘనపూర్ మండల పార్టీ ఆధ్వర్యంలో జీడికల్ దేవాలయంలో వారి కోసం మొక్కడం జరిగింది రామునికి. అలాగే అక్కడి నుంచి జీడికల్ గ్రామంలో కల్వకుంట్ల తారక వనంలో మొక్కలు నాటడం జరిగింది, రెండు వేల మొక్కలు నాటడం జరిగింది. అలాగే ఈరోజు మండల కేంద్రంలో కేక్ కూడా కట్ చేసి జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో సర్వ సుఖాలతోని బ్రహ్మాండంగా ఉండి ఈ telangana రాష్ట్రాన్ని ఇప్పటికే ఈ ప్రపంచ పటంలో ఒక ముఖ్య ఒక ముఖ్యమైన రాష్ట్రంగా పెట్టడం జరిగింది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలి, వారు దేశకి నేత కావాలి, మన మన నాయకత్వం అనేది దేశాన్ని కూడా దేశంలో కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
జై telangana. ఈరోజు మన telangana జాతిపిత మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా గత మూడు రోజుల నుంచి మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఒక రోజు మనము ఆ, పండ్లు మరియు అన్నదాన కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నిన్న రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకొని రక్తదానం కూడా చేయడం జరిగింది. మూడో రోజు ఈ రోజు సర్వమత ప్రార్థనలు కానీ మసీదులో కానీ దేవాలయాల్లో కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఈ రోజు ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా మన మండల పార్టీ బసవగాని సీనన్న గారి ఆధ్వర్యంలో జీడికల్ దేవాలయంలో పూజలు నిర్వహించుకొని అనంతరం నెల్లుట్ల చర్చిలో కూడా ప్రార్థన చేసుకోవడం జరిగింది. అనంతరం మనం కల్వకుంట్ల హరితవనం పల్లె ప్రగతిలో భాగంగా మనం గుమ్మడవెల్లిలో కల్వకుంట్ల హరితవనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ హరితవనంలో ఈ రోజు పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరం కలిసి మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన మండల పార్టీ హెడ్ క్వార్టర్స్ లో మన కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కేక్ కట్ చేసుకొని జన్మదిన శుభాకాంక్షలు మండల ప్రజలందరూ కూడా తెలియజేయడం.
సందర్భంగా
మొదటగా మండల పార్టీ ఆధ్వర్యంలోని ఆ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ ముఖ్య అతిథులుగా పాల్గొని జీడికల్ దేవాలయంలోని ఘనంగా పూజలు చేయడం జరిగింది. అలాగే మన గుమ్మడవెల్లిలో వాళ్ళు కల్వకుట్ల వనం అనే పేరుతోటి నామకరణం చేసి అక్కడ ఆయనకు అంకితం ఇస్తూ అనేక మొక్కలు పెట్టడం జరిగింది. అలాగే ఇప్పుడు మండల కేంద్రంలోని భారీ ఎత్తున మండల ప్రజలందరి సమక్షంలోని కేక్ కట్ చేయడం జరిగింది. మొత్తం పండుగ వాతావరణంగా ఈరోజు జరపడం జరిగింది. అలాగే రానున్న రోజులలో కేసీఆర్ గారు దేశ ప్రధాని కావాలని ఆకైక ఆకాంక్షిస్తూ ఈ ఆయన అనేక జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరు.
తెలంగాణ సాధించిన ఘనుడు, చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించుకున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. దేశము సుభిక్షంగా ఉండాలంటే నాయకుడు ఆరోగ్యంగా ఉండాలి. అట్లాగే తెలంగాణ ప్రజలంతా తన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని లాంగ్ లివ్ కేసీఆర్ అని.
అరణ్య జన్ముడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ రాజన్న గారి ఆదేశం మేరకు లింగాలఘనపూర్ మండలంలో ఏకకాలంలో ఇరవై ఒక్క గ్రామాలలో ఆయా గ్రామాలలో చర్చిల్లో, మసీదుల్లో, హిందూ దేవాలయాల్లో సర్వమత పూజలు ముగించుకొని మరి మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ మండల శ్రీనివాసన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్పంచుకున్న టీఆర్ఎస్ శ్రేణులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలందరికీ కేసీఆర్ బర్త్డే శుభాకాంక్షలు తెలుపుతూ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.